లైవ్ వస్తుందంట కదా. లైవ్ వస్తుందంట, రండి.
ఇక ఆయన
అన్న, వేరే మనోళ్ళు ఉంటే చెప్పేసి ఆయన కొంచెం. మీ నెంబర్ ఏంటి సార్ ఒకసారి?
మాకు ఇంత బాధ లేకుంటుండే. ఒక గంట దాకా స్పందించకుండా చనిపోయిన తర్వాత గంట తర్వాత మాకు ఫోన్ చేసి మీ యొక్క తోటి డ్రైవర్ చనిపోయిండు మా పంపులో అనేసి మాకు ఇన్ఫర్మేషన్ చేస్తే, అప్పుడు మేము ఆ పంపులోకి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు మేము ఫ్యామిలీకి మేము కూడా ఇన్ఫర్మేషన్ చేసినాం. ఆ ఫ్యామిలీ వచ్చేదాకా 6 గంటలకు పోయిన వ్యక్తి 7 గంటల దాకా, గంట చనిపోయిన గంట దాకా కూడా వాళ్ళు ఎవరు ఓనర్ కానీ, అది మేనేజర్ కానీ, యజమాని కానీ స్పందించకుండా, పంపు నైట్ 10 గంటల దాకా పంపు రన్ చేసుకున్నారు. వాళ్ళు పోలీసు వాళ్ళు కూడా, రక్షక భటులు కూడా ఇద్దరు వచ్చి కూడా దాన్ని ఏం స్పందించకుండా పంపు నడిపించుకుంటే చూసుకుంటూ అక్కడ ఉన్నారు. కానీ మాకు ఏ న్యాయం చేయట్లేదు. నైట్ అదే పోలీసు సిబ్బందితో మేము మాట్లాడితే కూడా మీకు మేము ఫర్దర్గా న్యాయం చేస్తామండి, 100% మీకు న్యాయం చేస్తాము. వాళ్ళకు చిన్నపిల్లలు ఉన్నారండి, వాళ్ళ భార్య కూడా పేషెంట్ తను, వాళ్ళకు ఒక పాప పాపురు, చిన్నపిల్లలు, వాళ్ళకి ఏదో న్యాయం చేయాలి, న్యాయం చేయాలి అనేసి మేము ఒక తోటి డ్రైవరం వచ్చి ఈ పోలీసు వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. BPCL depot అనేది సండేలు కూడా పెట్టకుండా మమ్మల్ని జనవరి నుంచి మార్చి దాకా 3 నెలల నుంచి మనల్ని కుక్కలాగా తిప్పుకుంటా ఒక డిఎం అవి, ఇది మన తిరుపతిరావు సార్ అనే వాళ్ళు కూడా మమ్మల్ని డే నైట్ 24 అవర్స్ డ్యూటీలు చేయించుకుంటా యాక్సిడెంట్ అయినా పట్టించుకోవట్లేదు. పంపులలో గంటలు గంటలు లేట్ చేసినా కానీ మా గోడు అనేది మా బాధ ఎవరు పట్టించుకోవట్లేదు. నిన్న ఆదివారం లోడు వాళ్ళు పంపు వాళ్ళకు వద్దంటే కూడా డిపో మేనేజర్ లోడు పంపించి ఆ పంపులకు వెళ్ళిన గంట అయినా కానీ ఎవరు దాని మీద స్పందించకుండా ఒక డ్రైవర్ వస్తే లోడ్ వచ్చింది, ఈ ప్రోడక్ట్ నేను 20 లక్షలు కడితే నాకు లోడ్ వచ్చింది, ఆ డ్రైవర్ అనేది వచ్చిండు, ఆ బండి ఎట్లుంది ఏంది అనేది డ్రైవర్ గురించి పట్టించుకోకుండా ఆ డ్రైవర్ ఆ గంట సేపు వెయిట్ చేసి, పొద్దున్న నుంచి ఆ ఎండలో తిరిగి వెయిట్ చేసి, నిరాశ చెంది ఆ గంట సేపు వెయిట్ చేసిన తర్వాత అక్కడ కాళ్ళు గుంజి కూర్చొని కింద స్పృహ తప్పి కింద పడిపోతే కూడా అతని గురించి కూడా పట్టించుకోకుండా, అతను ఏమైంది ఏం కదా అని ఇట్లా చూడకుండా కనీసం అతను పోయి అతను కింద పడ్డప్పుడు కూడా నేను వాళ్ళ ఆఫీసు ముంగల్నే కింద పడిపోతే కూడా సీసీ కెమెరా రికార్డు చూపించారు. కానీ మరి కింద పడ్డాడు మనిషి, అదే సీసీ కెమెరా వాళ్ళకి ఎనీ టైం చూసుకుంటారు కాబట్టి చూసి ఆ సీసీ కెమెరా చూసి ఆ కింద పడ్డాడు అనేసి పోయి నువ్వు అదే ఆ సిఆర్పి చేసి ఉంటే కొద్దిగా థెరపీ, నీకు తెలిసిన మెడికల్ థెరపీ చేసి ఉంటే అతను బతికి లోకల్ ఏదైనా.